రేవంత్ రెడ్డి గారు టీడీపీలో ఉన్నప్పుడు ఒక కమిషన్ వేయాలి కడియం శ్రీహరి గారి కులం మీద అని ఆయనే నేరుగా చెప్పాడు మీ మీద.
నేను ఒక మాట అంటున్నానండి, మీరేమనుకో, దయచేసి ఇంకోసారి ప్రెస్ మీట్లో ఈ ప్రస్తావన నా దగ్గర తీసుకురావద్దండి. ఎందుకంటే మీకు ఏమాత్రం అనుమానం లేకుండా అన్నీ కూడా చట్ట ప్రకారంగా నామినేషన్ యాక్సెప్ట్ అయిన తర్వాత వాడెవడో మాట్లాడినా మీరు నా దగ్గర మాట్లాడొద్దు, నేను ఆన్సర్ చేయను ఇక ముందు. కానీ ఒక మాట
రేవంత్ రెడ్డి గారు టీడీపీలో ఉన్నప్పుడు ఒక కమిషన్ వేయాలి కడియం శ్రీహరి గారి కులం మీద అని ఆయనే నేరుగా చెప్పాడు మీ మీద.
నేను ఒక మాట అంటున్నానండి, మీరేమనుకో, దయచేసి ఇంకోసారి ప్రెస్ మీట్లో ఈ ప్రస్తావన నా దగ్గర తీసుకురావద్దండి. ఎందుకంటే మీకు ఏమాత్రం అనుమానం లేకుండా అన్నీ కూడా చట్ట ప్రకారంగా నామినేషన్ యాక్సెప్ట్ అయిన తర్వాత వాడెవడో మాట్లాడినా మీరు నా దగ్గర మాట్లాడొద్దు, నేను ఆన్సర్ చేయను ఇక ముందు. కానీ ఒక మాట
రేవంత్ రెడ్డి గారు టీడీపీలో ఉన్నప్పుడు ఒక కమిషన్ వేయాలి కడియం శ్రీహరి గారి కులం మీద అని ఆయనే నేరుగా చెప్పాడు మీ మీద.
నేను ఒక మాట అంటున్నానండి, మీరేమనుకో, దయచేసి ఇంకోసారి ప్రెస్ మీట్లో ఈ ప్రస్తావన నా దగ్గర తీసుకురావద్దండి. ఎందుకంటే మీకు ఏమాత్రం అనుమానం లేకుండా అన్నీ కూడా చట్ట ప్రకారంగా నామినేషన్ యాక్సెప్ట్ అయిన తర్వాత వాడెవడో మాట్లాడినా మీరు నా దగ్గర మాట్లాడొద్దు, నేను ఆన్సర్ చేయను ఇక ముందు. కానీ ఒక మాట.